హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. నేను వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేసుకున్నాను, పిండి దీపారాధనలు ఎలా చేయాలి, ఏమేం ప్రసాదాలు చేసి పెట్టాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందేమో ఫస్ట్ పొంగల్కని కుక్కర్లో కడిగి పెట్టేశాను అనమాట. ఒక గ్లాసు రైస్ వేసుకున్నాను, ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు వేసుకొని కొంచెం పసెనపప్పు వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని, మనము రైస్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకొని రెండు మూడు విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. మెత్తగా ఉడికిచ్చేసుకోవాలన్నమాట పొంగలి. ఇంకేంటంటే వడపప్పుకు కూడా నానబెట్టేసాను. పెసరపప్పు వడపప్పుకి నానబెట్టి పక్కన పెట్టాను అనమాట. ఇంకా పానకం కూడా పెట్టుదాము దేవుడికని, ఇంకా దేవుడు పెట్టే గ్లాసులోనే ఆ వాటర్లోనే రెండు మూడు స్పూన్లు బెల్ల పౌడర్ కూడా వేసేసుకొని నానుద్ది కదా, కరిగుద్ది కదా అని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది మనకి ధనుర్మాసం కదా, పండగ నెల అనమాట. ఇంకా అందుకని విష్ణుమూర్తికి పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ వారం పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అయితే నేను సాటర్డే సన్ సాటర్డే రోజు నెలకి ఒక రెండు సార్లు అయినా పిండి దీపం దేవుడికి పెట్టుకుంటాను అనమాట. ప్రసాదాలు అవి చేసి పెట్టుకొని నెలకు ఒక రెండు సార్లు పిండి దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటాను. ఇంక ఈ వారము ఏంటంటే కొంచెం ఏడు ఏడు ప్రమిదల్లాగా చేసేసి పిండి దీపారాధనలు దేవుడికి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ముందు దీపం పెట్టేశాను. కొంచెం లేట్ అయిపోద్ది కదా పొంగల్ చేసి పెట్టేసి తర్వాత పిండి కలిపి ప్రమిదల్లా చేసి దీపాలు పెట్టాలంటే కొంచెం టైం పట్టుద్ది. అందుకని ముందు దీపం పెట్టేసేసుకొని పెట్టేసాను అనమాట. ఇంకా మనము ప్రమిదల్లోకి పచ్చిపాలు వేసుకోవాలన్నమాట. ప్రమిదలు చేసేటప్పుడు పిండిలో పచ్చిపాలు పోసుకోవాలి. అందుకని ఇంకా ప్యాకెట్ కూడా వచ్చుంటే కట్ చేసి ఒక బౌల్లో పోసేసాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇది బియ్యం పిండి. మామూలుగా మనం ఏడు దీపాలు పెట్టుకుంటాం కాబట్టి కొంచెం పిండి ఎక్కువ పోసుకోవాలి. మామూలుగా అయితే నానబెట్టేసేసుకొని బియ్యము ఒక ఫైవ్ ఒక టెన్ మినిట్స్ అట్లా నానబెట్టేసుకొని నీళ్ళన్నీ వంపేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంకా నేను బియ్యం పొడి పొడి పిండి ఉండిందనమాట. అందుకని నేను ఏంటంటే పొడి పిండి వేసేసాను. వేసేసుకొని కొంచెం కొంచెం బెల్ల పౌడర్ కూడా వేసేసుకొని పాలు, ఆవు పాలు, బెల్ల పౌడరు, కొంచెం నెయ్యి కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇది బియ్యం పిండి కాబట్టి ఎక్కువ వాటర్ వేసేస్తే లూజ్ అయిపోద్ది అనమాట, ఎక్కువ లూజ్ అయిపోద్ది. అందుకని చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా కలుపుకోండి. మనకి ఏంటంటే పిండి కలిపేదాన్ని బట్టి ప్రమిద షేప్ అనేది బాగా వస్తుంది. బాగా మెత్తగా సాఫ్ట్గా కలిపారనుకోండి, గట్టిగా లేకుండా ప్రమిద కూడా బాగా నీట్గా వస్తుంది అనమాట. ఒక్కోసారి ఏంటంటే గట్టిగా కలిప కలిపితే పిండి క్రాక్స్ ఇస్తాయి. మనం ఆయిల్ పోసినప్పుడు మొత్తం కిందికి కిందికంతా కారిపోద్ది అనమాట. అందుకని నీట్గా అట్లా అరచేతిలో పెట్టేసుకొని బొట్టన వేలుతో చుట్టూ ప్రెస్ చేస్తా ప్రమిదలాగా చేసేసుకోవాలి.
అలాగా ఏడు ప్రమిదలు చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ధనుర్మాసం కదా, ఇది పండగ నెల అంటారు కదా, విష్ణుమూర్తికి చేసి పెట్టుకుంటే చాలా మంచిది. మామూలుగా అయితే డైలీ ప్రసాదం చేసి పెడతారంట ఈ నెలంతా. ఇంక అందుకని నేను ఇంక శనివారం రోజు ఇంకా ఏడు ప్ర ప్రమిదల్లాగా చేసేసి దేవుడికి పెట్టుకున్నాను. ఆ రోజు పెట్టుకున్నాను అనమాట. నేను ఒక వ్రతం కలిసి మొక్కడే పెట్టలేదు. మామూలుగా మనం వ్రతం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాను. ఒక కలిసి మొక్కటే పెట్టను అనమాట. అలా చేసేసుకొని మొత్తం మనము నామాలు నామం ఎట్ట ఎలా పెట్టుకుంటామో అలాగా ప్రమిదలన్నిటికీ పెట్టేసేసుకోవాలి. ఇవి చిన్న చిన్న ప్లేట్లు నేను అక్కడ ధర్మస్థలంలో తెచ్చుకున్నాను అనమాట. ఇవి నేను పిండి దీపాలు అలా పెట్టుకుంటాను కదా దేవుడికి, వాటిలో పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఆకులో పెట్టేదాన్ని, కింద తమ తమలపాకేసి పెట్టేదాన్ని. అప్పుడు ఏంటంటే ఒక్కోసారి ఆయిల్ అంతా కారిపోతుంటుంది. అందుకని ఇలాంటి చిన్న చిన్న ప్లేట్లలో పెట్టుకున్నామనుకో నీట్గా ఆయిల్ అంతా కారకుండా నీట్గా ఉంటుంది. ఇత్తల ఇత్తడి ప్లేట్లు చిన్న చిన్న ప్రసాదాలు ఏమన్నా పెట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి. ఇట్లా పెట్టేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టేసేసుకొని ఇంకా ముందు దీపం పెట్టేశాను అనమాట. పూలు అవన్నీ నేను విష్ణుమూర్తి కాబట్టి అలంకార ప్రియుడు ఈయన, అందుకని మనకి వీలైనంత పూలు అవన్నీ ఉంటే నీట్గా మొత్తం అలంకరించుకొని దేవుడికి అంతా పెట్టుకున్నాను. మన ఓపిక అండి, ఇన్ని ఇన్నే పెట్టాలి ఇన్నే చేయాలని లేదు. మన ఓపికను బట్టి దేవుడికి ఒక దీపం పెట్టుకొనైనా నమస్కారం చేసుకోవచ్చు. ఇదే పెట్టాలి, ఇన్ని ఇన్ని దీపారాధనలే పెట్టాలి, ఇన్ని పూలే పెట్టాలి అనేది ఏమీ ఉండదు. ఎవరి ఓపిక వాళ్ళదనమాట. అలా చేసేసుకొని దేవుడికి పెట్టేసేసుకోవడమే. పూలు అవన్నీ పెట్టేసేసుకొని దీపం పెట్టేసారనమాట. ఇంకా దేవుడికి తాంబూలం అప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. టెన్ థర్టీ ఆర్ లెవెన్ అవుతుంది. ఇంకా గబగబా వీడియో తీస్తుంటే ఇంతే లేట్ అయిపోద్ది అనమాట. ఇది మామూలుగా అయితే తులసిమాల వేస్తాను నేను. ఇది బిగ్ బాస్కెట్లో తులసిమాల పెట్టాను అనమాట. ఫిఫ్టీ రూపీస్. మొత్తము పాచిపోయి అసలుకి ఏమీ బాగలేదు, ఇంకెందుకు పారేయడమని కొంచెం అటు ఇటు దేవుడికి పెట్టానమాట కింద. ఒక్కోసారి అలా ఒక్కోసారి బాగా వస్తుంది. ఈసారి ఏందో మొత్తం పాచిపోయింది. ఇంకా బయట తీసుకుని వద్దామంటే టైం లేదు, అందుకనే ఉనింది ఎందుకు తులసి తులసాకు పారేయడమని కింద అలా పెట్టేసాను అనమాట. దీపం కూడా పెట్టేసేసుకొని ఇంకా పొంగల్ కూడా అయిపోయింది. ఇంకా దీంట్లో బాగా మెత్తగా మెదిపేసేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసేసుకుని, నేను వేడి నీళ్ళు పోస్తానమాట. పాలు కూడా పోసి బెల్లం వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం అలా లూజ్గా ఉంటే పొంగలి బాగుంటుందండి. సేమ్ మనకి తిరుమలలో ఎలా పెడతారో ప్రసాదం దేవుడికి అలాగే ఉంటుందన్నమాట. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎక్కువ పాలు పోసుకోండి, ఆవు పాలు, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం మరి గట్టిగా కాకుండా లూజ్గా ఇలా చే కొంతసేపు అయితే గట్టి పడిపోద్ది అనమాట. అలా చేసేసుకొని ఇంకా అన్ని దేవుడికి వడపప్పు పానకము అవన్నీ చేసి ఇంకా ప్లేట్లో పెట్టేసేసుకున్నాను. దాని మీద కొంచెం తులసాకు ఉంటుంది కదా, తులసి దళం కొంచెం దేవుడికి కొంచెం వేసేసుకొని ఆ ప్రసాదం ప్రసాదం మీద ఇంకా దేవుడికి పెట్టేసేసుకొని పూజ చేసేసుకున్నాను అనమాట. ఇలాగా అయింది సాటర్డే రోజు. ఇంకా మామూలుగా గోవిందనామాలు అయి ఉంటే చదువుకుంటాం కదా మామూలుగా సాటర్డే రోజు, అలా చదువుకొని ఇంకా దేవుడు కొబ్బరికాయ కూడా కొట్టేసేసి హారతి ఇచ్చానమాట. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్ అలాగే మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళంతా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.